శివాష్టకం – సారాంశం. శివుని ఘనత. శివుడు అన్ని జగత్తుకు పాలకుడు, ప్రాణాలకు ప్రాణం, భూతాల అధిపతి. ఎల్లప్పుడూ శాంతిని, ఆనందాన్ని ప్రసాదించేవాడు. శివుడి రూపం: జటలలో గంగ ప్రవహించు, మెడలో రుద్రాక్షమాల, చేతుల్లో త్రిశూలం, సర్పాల హారం. భస్మాన్ని శరీరంపై ధరించి ఆకాశవలె గొప్ప, భయాన్ని నివారించే రూపం. భక్తికి రక్షణ. శివుని పూజన ద్వారా పాపాలు నశిస్తాయి, భక్తి శక్తి పెరుగుతుంది. భక్తుల కోసం ఆశీర్వాదం ఇచ్చి మోహం, భయం, దుఃఖం తొలగిస్తాడు. భక్తి పరమం. శివుని స్మరణ, ధ్యానం, కీర్తన చేస్తే పరమానందం లభిస్తుంది. శివుని రూపం సదా కాంతివంతం, శాంతికరంగా ఉంటుంది. శివుని భక్తి ద్వారా మనోపకారం తగ్గుతుంది, మన జీవితానికి మార్గదర్శకత్వం లభిస్తుంది. శివుని కీర్తనం, ఆరాధన, నమస్కారం ద్వారా భక్తి సాధన సులభమవుతుంది.